నా పేరు బత్తిని ప్రభాకర్, మా నాన్నగారి పేరు బత్తిని కోటేశ్వరరావు గారు అండి. నిన్న జరిగిన బత్తిన నాగేశ్వరరావు గారి విషయంలో కాపు సంఘం పెద్దలంతా సంఘీభావం తెలిపారు. చాలా సంతోషంగా ఉంది. కాపులు ఏ చిన్నవాడికి జరిగినా కానీ ముందుకు వచ్చే విధంగా చేసుకుంటున్నారు కాబట్టి మేము చాలా సంతోషిస్తున్నాము. అదేవిధంగా ముఖ్యంగా మన ఏలూరు ప్రసాద్ గారు చాలా గట్టిగా స్పందించారు. ఆయనకు నేను చాలా సందర్భాల్లో మా కుటుంబానికి జరిగిన అన్యాయం, నాకు జరిగిన అన్యాయం చాలా సందర్భాల్లో నేను ఆయన దగ్గర వ్యక్తపరిచాను. కాపు కుల పెద్దలందరి దగ్గర ఇంటింటికి వెళ్ళి నేను నాకు జరిగిన అన్యాయం గురించి వివరించి నాకు న్యాయం చేయమని అడిగాను. ఆ రోజున ఎవరు కూడా కాపుల పెద్దలు ఎవరు కూడా నా గడప తొక్కలేదు. ఈరోజు బత్తిన నాగేశ్వరరావుకి చిన్న ఇష్యూ జరగగానే భుజం మీద వేసుకుని మోస్తున్నారు పల్లకిలో. ఇవాళ నేను అడుగుతున్నాను, కన్న తండ్రి మా బత్తిని కోటేశ్వరరావు గారిని బత్తిన నాగేశ్వరరావు గారు మెడపెట్టుకొని కొట్టినప్పుడు ఏ కాపు నాయకుడు రాలేదు. నా మీద కేసులు పెట్టి మధ్యరాత్రి పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి మా అబ్బాయి చదువుకు డిస్టర్బెన్స్ చేసినప్పుడు నేను ఏలూరు ప్రసాద్ గారికి కూడా నేను విన్నవించాను. ఏలూరు ప్రసాద్ గారు కానీ, మరి బచ్చిన శంకర్ గారు కానీ, పోతుల శంకర్ గారు కానీ అందరికీ వెయిట్ చేశాను. పోతుల శంకర్ గారు అన్న కొంచెం స్పందించి ప్రయత్నం చేశారు, కానీ ఎక్కడ ఏం జరగలేదు. కాపులకి అందరికీ సమాన న్యాయం చేయాలని చెప్పేసి ప్రతిసారి రోడ్డు మీదకి వస్తున్న ఏలూరు ప్రసాద్ గారికి కానీ, కాపు పెద్ద నాయకులు కానీ, మా కుటుంబానికి ఇలా మా తమ్ముడు, మా చిన్న తమ్ముడు కానీ, మా వెంకన్న కానీ, మా మూడో అన్నయ్య గారు కానీ, వాళ్ళు మూడో అన్నయ్య చనిపోయారు. అతనికి ఆస్తిపాస్తులు లేవు, షేర్స్ ఉన్నాయండి. ఆ షేర్స్ కూడా బలవంతాన నాగేశ్వరరావు గారు ఎండార్స్మెంట్ చేసుకున్నారు. ఆ విషయం మేము ఏలూరు ప్రసాద్ గారికి, పోలీసు మన కాపు సంఘంలో కూడా అందరికీ పెట్టాము. మేము దయచేసి ఒకటే చెప్తున్నాం, ఏలూరు ప్రసాద్ గారు నాగేశ్వరరావు గారికి జరిగిన అన్యాయం రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసి కాపులకు న్యాయం చేస్తామన్నారు. కాపుల్లో నేను ఒక భాగస్తుడిని, నేను ఆయన తమ్ముడినే, నేను కూడా కాపునే, నాకు కూడా న్యాయం చేయమని ఏలూరు ప్రసాద్ గారిని, కుల పెద్దలని అందరినీ ప్రత్యక్షంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.